తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలు దాదాపు 7 నుంచి 8 వేల కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లు ఉన్నాయి. గత ప్రభుత్వం ఇదే విధంగా వైఖరిని కొనసాగించి ఇగో రియంబర్స్మెంట్స్ విడుదల చేస్తున్నాం, అగో స్కాలర్షిప్ ఇస్తున్నాం అని చెప్పేసి ఆశ లేపి ఇప్పటికీ 7-8 వేల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టడం అంటే విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడటమే తప్ప మరొక అంశం లేదని చెప్పేసి మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పక్షం నిలబడుతుంది, విద్యార్థుల పక్షమే కొట్లాడుతుందని చెప్పి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ దాదాపు 3 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ రియంబర్స్మెంట్స్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, ఆ విషయం పైన ఏమాత్రం ఊసే లేదని చెప్పేసి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందనేటువంటి విషయాన్ని మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కేవలం ఓట్ల కోసమే ఈ రాజకీయాలు జరుగుతుందని చెప్పేసి మాకు అర్థమవుతా ఉంది. తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పీడిఎస్గా మేము కోరేది ఒకటే, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ ఫీజులు బకాయిలను వెంటనే చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఏదైతే రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాకపోవడం వల్ల విద్యార్థులు చాలా తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. కొంతమంది విద్యార్థినులు అయితే తమ చదువులు ఇటు ఫీజులు కట్టలేక, అటు సర్టిఫికేట్ తీసుకోలేక, మరి పై చదువులకు పోలేక ఈరోజు వారి చదువులు మధ్యలోనే ఆగిపోయేటువంటి ప్రమాదంలో వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము. స్పష్టంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఈరోజు పీడిఎస్ ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఆర్డీఓ ఏఓ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, విద్యార్థుల పైన కావచ్చు, మా నిరుద్యోగుల పైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా మీరు ఈ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయేటువంటి ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినామో ఈసారి కూడా కాంగ్రెస్కి బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
ఆర్మూర్ పట్టణ కేంద్రంలో పీడిఎస్ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను రియంబర్స్మెంట్ని విడుదల చేయాలని చెప్పేసి RDO గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం 10 ఏళ్ళు విద్యారంగానికి తీవ్ర అన్యాయం చేసింది. అటు బడ్జెట్లో కానీ ఇటు విద్యారంగాన్ని విద్యార్థుల విషయంలో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విషయంలో రిలీజ్ చేయకుండా విద్యార్థుల విషయంలో చౌటోడు శంఖంలో చౌటోడు చేలో శంఖం ఉన్నట్టు చేసింది. ఇప్పుడు కూడా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రి నిర్ణయించకుండా, విద్యా వ్యవస్థపై సరైన విధానాన్ని ఆలోచించకుండా ఇప్పటికే విద్యార్థులకు స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ రాలేవు. అసలు స్కాలర్షిప్ విద్యార్థి పిల్లలకు రాక కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేస్తున్నాయి. ప్రభుత్వ కాలేజీలు కూడా ఫీజులు కట్టాలని చెప్పేసి విద్యార్థుల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వ కళాశాలలలో ఎవరు చదువుకుంటారు? పేద విద్యార్థులే కదా. పేద విద్యార్థులకు ప్రైవేట్ కార్పొరేట్లు చదువుకునే స్తోమత లేనందుకే ప్రైవేటు లేకుంటే చిన్నతర ప్రైవేటు కాలేజీలు కానీ లేకుంటే ప్రభుత్వంలో చదువుకుంటారు. వాళ్ళకు కూడా రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా వేల కోట్ల రూపాయలను ఇప్పటికీ ఆ సారాయంలో కాళేశ్వరం లక్షల కోట్లు పెట్టి ఇప్పుడు మీ హయాంలో ఆ పాలన ఈ పాలన పెట్టేసి వేల కోట్లు వృధా చేసే బదులు విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా విద్యార్థుల కోసం పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను రిలీజ్ చేయాలని చెప్పేసి పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు లోక్సభ కోడ్ నడుస్తూ ఉంది, ఎలక్షన్స్
దాని మూలంగా ఇప్పటికీ విడుదల కాక దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది సార్. అయితే ఫ్రెషర్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. అంటే ఈ సంవత్సరం అకాడమిక్ 23-24 సంవత్సరానికి సంబంధించి అకాడమిక్ వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ 24-25 అకాడమిక్ కూడా దగ్గరకు వచ్చింది. దీని మూలంగా దగ్గర దగ్గర ఇంకా ఇంకో 2,000 కోట్లు వెనక్కి అవకాశం ఉంది. మూడో అంశం ఏంటంటే, ఇప్పుడు ఫైనల్ ఇయర్ అయిపోయి లేకుంటే సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు, ఇంకా సెకండ్ ఇయర్ అయిపోయి లేకుంటే ఫైనల్ ఇయర్, డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళకి రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఇప్పుడు కొన్ని కాలేజీలు అప్పులు చేసుకొని జీతాలు ఇస్తున్న సందర్భాలు. సో అట్లా చేయడం వల్ల వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇస్తలేరు. అంటే మీరే ఇంటికి తీసుకొచ్చి ఫీజు కడితే మీకు సర్టిఫికేట్ ఇస్తామా, ఇస్తాం కావచ్చు, ఇట్లాంటి చెప్పడం వల్ల అసలు విద్యార్థులు అటు అంటే గర్ల్స్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, వాళ్ళ చదువులు మధ్యలో ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఫీజు కట్టలేరు, సర్టిఫికేట్ తీసుకోపోలేరు. పైకి వెళ్ళాలంటే సర్టిఫికేట్స్ కావాలి. అంటే పీజీకి వెళ్ళాలన్నా బీఎడ్ చేయాలన్నా వాళ్ళకి సర్టిఫికేట్స్ కావాలి. సో అది లేకుండా, ఈ ఫీజు లేకుండా చేయడానికి పైకి పోవడానికి అయితే అవకాశం లేదు. సో మీ నుంచి మా పీడిఎస్గా రిక్వెస్ట్ ఏంటంటే, గవర్నమెంట్కి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ ఏదైతే ఆర్టీఎఫ్ రియంబర్స్మెంట్స్ ఏదైతే ఉందో సార్, వాటిని తొందరగా రిలీజ్ చేసేటట్టుగా చొరవ తీసుకుంటే బాగుంటుంది. ఇంకో అంశం ఏంటంటే, ఎస్ఎంహెచ్ హాస్టల్స్ ఉన్నాయి సార్. ఎస్ఎంహెచ్ హాస్టల్ సంబంధించి ఇప్పటివరకు కూడా బిల్లులు పాస్ కావాలి. ఆ వార్డెన్లు కూడా మేము ఏం పెట్టాలో ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అనేది కూడా వాళ్ళు మాటలు కూడా చాలా సందర్భాలు చెప్పిన సందర్భాలు. ఇప్పుడు వాళ్ళకి మెస్ బకాయిలు కూడా ఆగిపోయినాయి, వాళ్ళ బిల్లులు ఎంటీఎఫ్ కూడా ఆగిపోయినాయి. ఇవంతా అంటే ఎడ్యుకేషన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా కొన్ని అంశాలు మా దృష్టికి అయితే వస్తున్నాయి. కాబట్టి మీ ద్వారా గవర్నమెంట్కి ఏంటంటే స్పష్టంగా ఏంటంటే, చదువుకునేటువంటి పిల్లలకు స్కాలర్షిప్ అయితే ఏంది, రియంబర్స్మెంట్స్ అయితే ఏంది, ఆ హాస్టల్లో ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు కావచ్చు, ఎంటీఎస్ కావచ్చు, ఇవన్నింటినీ సకాలంలో రిలీజ్ చేస్తే వాళ్ళు వాళ్ళ చదువు కొంచెం ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ నుంచి, మా నుంచి, మీ ద్వారా గవర్నమెంట్కి అయితే మేము విన్నపం అయితే చేస్తున్నాం.